హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో అయితే ఈరోజైతే హనుమాన్ వ్రతం కదండి. ఈరోజు ఫ్రైడే. ఈరోజు హనుమాన్ వ్రతం పూజ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ హనుమాన్ వ్రతం పూజ అయితే మా అక్క అయితే చేసుకుంటారండి. చాలా స్పెషల్గా చాలా బాగా చేసుకుంటారనమాట. నేను కూడా ఇలా దేవుడి మందిరంలో అది పూజ చేసేసుకుని మన గుమ్మంలో ఉన్న హనుమాన్కి కూడా ఇలా తమలపాకులతో దండ అయితే వేసుకుని అక్క అయితే ఈరోజు పూజకి తాంబూలానికి అయితే రమ్మన్నారనమాట. అక్కడికైతే వెళ్ళానండి. అదే మీతో షేర్ చేసుకుంటాను. తను ఈ హనుమాన్ వ్రతాన్ని చాలా బాగా చేసుకుంటారు. హనుమాన్ జయంతి, హనుమాన్ వ్రతం ఈ రెండు కూడా చాలా బాగా చేసుకుంటారు. నేనైతే హనుమాన్ జయంతి చేసుకుంటానండి. పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే హనుమంతుడి పూజ అయితే చేసేసుకుని అందరినీ తాంబూలాలకైతే పిలుచుకున్నారన్నమాట. నేను కూడా తాంబూలం తీసుకోవడానికి వచ్చాను. అక్కడే ఈ వీడియో అయితే తీశానన్నమాట. హనుమంతుడికి అయితే కాషాయ రంగు ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం కదండి. ఆయన బొట్టు కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది కదా, అందుకని కనకంబరాలు అయితే దండ వేస్తారనమాట ఇప్పుడు తనైతే హనుమాన్ జయంతికి, అలాగే హనుమాన్ వ్రతానికి కూడా. అలాగే హనుమాన్ జయంతికి హనుమాన్ వ్రతానికి కూడా తాంబూలాలు అయితే ఇచ్చుకుంటారు. ఇక్కడైతే చిన్న హనుమాన్ విగ్రహం అయితే ఉంటుందండి. ఆ హనుమాన్ విగ్రహానికి అయితే అష్టోత్తరం, హనుమాన్ చాలీసా చదువుకుని సింధూరం వేసుకుని పూజ అయితే చేసుకుంటారు. అలాగే తమలపాకులు స్వామివారి పాదాల దగ్గర పెట్టారు కదా, ఆకులతో అయితే పూజ చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆకులే ఉన్నాయి. ఆకులతో అయితే పూజ చేసుకుని పళ్ళు, స్వీట్స్ అవి పెట్టుకుని ఇలా అయితే పూజ చేసుకున్నారు. చాలా బాగా సర్దుకున్నారు కదండి. చాలా బాగా అనిపించింది నాకైతే. తనలాగా నేను కూడా బాగా పూజలు చేసుకోవాలని కాళ్ళకి దండం అయితే పెట్టుకుని వచ్చానండి. అయితే ఐదుగురికి కూడా తాంబూలాలు అయితే ఇచ్చుకున్నారనమాట. అక్కకైతే హనుమాన్ అంటే చాలా భక్తి. మంగళవారాలు చేస్తారు. మా ఇంట్లో కూడా మంగళవారాలు చేస్తామండి. తనైతే మంగళవారం మంగళవారం టెంపుల్కి అయితే వెళ్ళొస్తారు. ఎక్కడో రాజమండ్రిలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళొస్తారనమాట. ఈ ఏజ్లో కూడా ఎంత ఓపికగా చేసుకుంటున్నారంటే చాలా గ్రేట్ అనిపించింది. అంటే ఓన్ సిస్టర్స్ అయితే కాదండి, పక్క పక్కన ఉంటారు కదా అలా అన్నమాట. తోటి కోడళ్ళం అనుకుంటాం అన్నమాట. అలా నాకు అక్క అంటాను, తను నన్ను చెల్లి అంటుంది. మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశాను. మా వరలక్ష్మి వ్రతం పూజ వీడియోలో అయితే షేర్ చేశాను. సొంత వాళ్ళం కూడా అంత క్లోజ్గా ఉండవేమో, అంతకన్నా ఎక్కువ క్లోజ్గా ఉంటాం అన్నమాట. సొంత వాళ్ళకన్నా ఎక్కువే అని చెప్పుకోవాలి. ఇక్కడైతే తాంబూలం అయితే తెచ్చుకున్నానండి. ఇక్కడైతే ఒక బ్లౌజ్ పీసు, అరటిపళ్ళు, అలాగే మామూలుగా తాంబూలంకి ఏం పెడతారో అవన్నీ పెడతారు కదా, అవన్నీ తెచ్చుకున్నాను. అలాగే టిఫిన్ అయితే తెప్పించి పెట్టేస్తారనమాట ఎప్పుడు కూడా. అందరూ తినకుండా వెళ్ళిపోతున్నారని టిఫిన్ పొట్లాలు కట్టించేసి టిఫిన్ ప్యాకెట్స్ కూడా మాకు ఇచ్చేసారు మేము వచ్చేటప్పుడు. అలాగే మొన్న అయితే గీత జయంతి అయ్యింది కదండి. గీత జయంతికి అయితే మా ఊర్లో వినాయకుడు టెంపుల్ దగ్గర అయితే ఇలా పంచిపెట్టారండి. అది చూపిద్దామని మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
భగవద్గీత అయితే ఒకటి ఇచ్చారండి, చిన్న పుస్తకం భగవద్గీత పుస్తకం ఒకటి ఇచ్చారు. అలాగే మా ఊరి వినాయకుడి గుడి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో అండి, లక్ష్మీ గణపతి మఠ మా ఊరి వినాయకుడు. అయితే ఆ వినాయకుడిని కూడా ఇలా ఫోటో అయితే ఇచ్చారు. అలాగే పంచి కూడా ఇచ్చారండి, మగవాళ్ళకి ఒక పంచి కూడా పంచి పెట్టారన్నమాట. ఈ మూడు కలిపి అయితే కవర్లో పెట్టేసి ఇచ్చారు. ఆ రోజు టెంపుల్కి వెళ్ళిన వాళ్ళకైతే ఇలా ఇచ్చారండి ఈ మూడు అయితే కవర్లో పెట్టి. మా హస్బెండ్ అయితే ఆ రోజు వెళ్ళారు టెంపుల్కి, తనకైతే ఇచ్చారనమాట. నేనైతే వెళ్ళలేదండి, తనైతే వెళ్ళారు. తను రోజు టెంపుల్కి అయితే వెళ్తారు, వెళ్ళినప్పుడు ఇలా ఇచ్చారంట ఈ మూడు అయితే. అవే తీసుకొచ్చారనమాట, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే హనుమాన్ వ్రతము, అలాగే మా ఇంట్లో పూజ. హనుమాన్ వ్రతం నేను చేసుకోకపోయినా అక్క అయితే చాలా బాగా చేసుకుంది కదా అని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.